నమస్తే అందరికీ, welcome to Aakasham Andhra news. Buddha Venkanna interesting కామెంట్స్తో పాటు విమర్శలతో కూడిన కామెంట్స్ కూడా చేయడం జరిగింది. ఈయన బుద్ధా వెంకన్న ఈరోజు కేశినేని నాని పుట్టినరోజు సందర్భంగా ఆ కార్యక్రమంలో కొన్ని వ్యాఖ్యలు చేశారు. అధికారం ఉన్నా పదవి లేకపోతే మనం ప్రజల్లోకి వెళ్ళలేం, ప్రజాసేవ చేయలేమని చెప్పుకుని వచ్చారు బుద్ధా వెంకన్న. టీడీపీ కోసం, టీడీపీ పార్టీ కోసం కూటమి ప్రభుత్వం రేపు పొద్దున అధికారంలోకి వచ్చినా రాకపోయినా నేను టీడీపీలోనే ఉంటాను, నేను చేస్తాను అని నమ్మిన వ్యక్తి బుద్ధా వెంకన్న. ఈ ఇంట్రెస్టింగ్ ఈ కామెంట్స్ చేయడం వల్ల చాలా మంది డౌట్ పడుతున్నారు, అదేంటి ఈయన ఇలా మాట్లాడుతున్నారు ఏంటి అని. ఫైనల్గా ఈయన ఆ బర్త్డే మీటింగ్లో ఏం చెప్తున్నారు, టీడీపీ పార్టీ నాకు జీవితం ఇచ్చింది, 37 కేసులు గత ప్రభుత్వంలో ఈయన మీద 37 కేసులు ఉన్నాయి. 37 కేసులు పెట్టించుకుని సరే 37 కేసులు పెట్టించుకున్నా టీడీపీ పార్టీ నేను కాపాడాను, నా పార్టీ సొంత పార్టీ అనుకున్నాను, బట్ నాకు లాస్ట్ టైం టికెట్ రాలేదు, సో నేను ఎక్కువ భయపడలేదని తెలుపుకుని వచ్చారు. ఎవరు? బుద్ధా వెంకన్న. ఇది ఆవేదనతో చెప్తున్న మాట, బాధతో చెప్తున్న మాట కానీ నెగిటివ్గా మాట్లాడట్లేదని చెప్పుకుని వచ్చారు. బుద్ధా వెంకన్న గారు స్ట్రైట్గా క్వశ్చన్ అడుగుతున్నాను, గతంలో మీకు పదవి ఇచ్చారు, ఎమ్మెల్యేగా ఇట్లా వర్క్ చేశారు కదా, అప్పుడు ప్రజాసేవ చేయొచ్చు కదా, అప్పుడు ఎందుకు చేయలేకపోయారు? నాయకుడు అనేవాడు ఎలా ఉండాలి? అధికారం ఉన్నా లేకపోయినా నాయకుడు నాయకుడే. ఎంతో ఆల్మోస్ట్ మీ దగ్గరికి ఎవరో ఒకరు కొంతమంది వస్తుంటారు, వాళ్ళకి చేయండి. ఈ కూటమి ప్రభుత్వం కొంతమందికి టికెట్లు ఇచ్చింది, కొంతమందిని ఎంకరేజ్ చేసింది, కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేసింది, కొత్త వాళ్ళకి మంత్రి పదవులు కూడా కేటాయించింది, అందరికీ సముచిత న్యాయం చేసింది కూటమి ప్రభుత్వం. ఆ దిశగా వీళ్ళు పనులు చేపిస్తున్నారు. మనం కూడా ప్రతిరోజు వాళ్ళని అడగడం జరుగుతుంది. ఇలా విమర్శలు ప్రతి విమర్శలతో చేసుకుంటూ వెళ్తే పార్టీకి మచ్చ వచ్చే ఛాన్స్ అయితే ఉంటున్నాం. అందరు హార్డ్ వర్క్ చేస్తున్నారు, హార్డ్ వర్క్లో మీరు సలహాలు సజెషన్స్ ఇవ్వను కానీ వాడిని విమర్శించినట్టు చేసినట్టయితే అది దెబ్బ మీకే తగులుతుందని ఇది ఒక నా యొక్క అభిప్రాయంగా, ప్రజల యొక్క అభిప్రాయంగా అయితే చెప్తున్నాను. ఇప్పుడు మీరు తెలిపారు, ఇది కోపంగా అనట్లేదు, నేను ఆవేదనతో చెప్తానని. నిజమే, మీకు ఏమైనా సమస్య ఉంటే నేరుగా అధినాయకత్వం దగ్గరికి వెళ్ళి, చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళి అడగండి, నాకు ఇది ఇలా చేశాను ఇలా చేశానని. ప్రెస్ ముందరకు వచ్చి ఇలా చెప్తా మీ పరువు రాష్ట్ర పరువు మొత్తం పోతుంది. ఒక్కసారి మీకు ఎవరు చెప్తున్నారో, ఎందుకు ఇలా మాట్లాడాల్సి వచ్చిందో ఒకసారి పునఃపరిశీలించి చేసుకుంటే బాగుంటుందని జనం ఒక అభిప్రాయం. దీన్ని ఒక్కసారి మరి ఫోకస్ చేసుకుని మీరు భవిష్యత్తులో రానున్న రోజులు ఇలాంటి వ్యాఖ్యలు చేయకుండా ఉంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే ప్రజలు ఏరుకున్నారు ఈ ప్రభుత్వాన్ని, పనిచేసే ప్రభుత్వం కావాలని. సో మీరు ఇప్పుడు ఇలా నెగిటివ్గా నెగిటివ్గా చేసుకుంటూ వెళ్ళిపోతే రేపొద్దునది మీతో పాటు రాష్ట్రంలో ఉన్న అధికారం కూడా దెబ్బపడే ఛాన్స్ అయితే ఉంటుంది. ఆంధ్ర వాళ్ళు అంటే తెలివైన వాళ్ళని ప్రూవ్ చేసుకున్నారు, బట్ తెలివి తక్కువ వాళ్ళు అన్నట్టుగా మరోసారి ప్రూవ్ అవ్వకూడదు. ఆ ఒక్క ఉద్దేశంతో చెప్తాం అయితే జరిగింది. ఇలాంటి వ్యాఖ్యలు మాత్రం దయచేసి మాట్లాడకండి, ఏమైనా మాట్లాడితే వెనక్కి అయితే తీసుకోండి. ఎందుకంటే ఇది ప్రజాస్వామ్యం, ప్రజాక్షేత్రం. ఎవరికి ఏం చేయాలి ఏం చేయాలి పార్టీ నాయకుల అధినాయకత్వంలో ఇష్టాలు.
మీ బాధను బాగానే చెప్పారు, బట్ బయటకి వార్త వస్తే దాన్ని ఎలా తీసుకోవాలి, ఏం చేయాలో ఇప్పుడున్న సోషల్ మీడియా చాలా ట్రెండింగ్ చేసి అనవసరంగా మీ మీద బ్యాడ్ నేమ్ అయితే పడుతుంది. ఇది రిక్వెస్ట్ అనుకుంటారో మీరు ఏమనుకుంటారో తెలియదు, కానీ జనం నుంచి వచ్చిన సలహా సూచన మేరకు మీకు ఇదే వేదికగా చెప్పడం అయితే జరుగుతున్నా. ఒకసారి మీ వ్యాఖ్యల్ని ఎందుకు మాట్లాడారో ఏంటో వెనక్కి తీసుకుంటే బాగుంటుందని జనం ఒక అభిప్రాయం. అధినాయకత్వం కూడా ఎవరికైతే టికెట్లు ఇవ్వలేదో, ఎవరికైతే ఇవ్వలేదో, ఎవరైతే అసంతృప్తులు ఉన్నారో వాళ్ళని కూడా చేయించి ఎవరు సమర్థుడో ఎవరు అసమర్థుడో వాటికి టికెట్ కేటాయిస్తే ఏం చేస్తాడు, ఇవ్వకపోతే ఏం చేస్తాడు, 1-2 సార్లు పునః పరిశీలించి చేసి తీసుకుంటే బాగుంటుందని మాకు అభిప్రాయం. దీని గురించి కూడా ఫోకస్ చేసి త్వరలో రానున్న రోజుల్లో వాళ్ళకి కావాల్సిన రీతిలో ఏం కావాలి, ఏం చేయాలి ఆ దిశగా చెప్తే బాగుంటుందని అధినాయకత్వం నుంచి కూడా కోరడం అయితే జరుగుతున్నది. చూద్దాం, let's wait and see what will happen, ఏం జరుగుతుంది ఏంటి అనేది. చూస్తున్నానండి Aakasham Andhra news. This is Dilip signing off.